హాయ్ అండి అందరికీ. ఈరోజు హనుమాన్ జయంతి కదా. ఇక స్పెషల్గా మనమైతే బెల్లం అప్పాలు అయితే ప్రిపేర్ చేసుకుందాం ప్రసాదం కిందికైతే. ఈ ప్రసాదం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు ఇక గోధుమ పిండి, అలాగే ఒక కప్పు రవ్వ అయితే వేసుకోవాలన్నమాట. నా దగ్గర సూజీ రవ్వ లేదు కాబట్టి నేను గోధుమ రవ్వనే తీసుకున్నాను. రవ్వ వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి అప్పాలు. ఇంకా ఆ పిండిని ఒకసారి చేత్తో బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మనం మూడు కప్పుల పిండికి రెండు కప్పుల బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత అందులో మూడు కప్పుల వాటర్ పోసుకొని అది కొంచెం మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం యాలకుల పొడి, అలాగే కొద్దిగా నువ్వులు వేసుకొని తర్వాత పిండి అయితే అందులో పోసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఇలా పిండి బాగా కలిపేసి మూత పెట్టేసి పది నిమిషాలు అలానే వదిలేయాలి. ఇంకా ఆ పది నిమిషాలు ఆ వేడికి పిండి అనేది బాగా మగ్గుతుంది. తర్వాత ఒక ప్లేట్లో తీసేసి పిండి బాగా మిక్స్ చేసుకొని ఇలా ఉండలుగా చేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా పేపర్ మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మరీ మందంగా కాదు పల్చగా కాదు ఇలా అయితే అప్పాలు రెడీ చేసుకోవాలి. తర్వాత బాగా హీట్ అవుతున్న ఆయిల్లో ఈ అప్పాలను వేసుకొని బాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోవాలి. వాట వాటంతటా అవే పైకి తేలుతాయి. అప్పటి వరకు మనం కలపకూడదు. ఇలా బాగా పొంగుతూ రావాలంటే నేను చెప్పినట్టుగా పిండిని కలుపుకొని ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల కుక్ అవ్వదు, ఇంకా బయట కలర్ వచ్చేస్తుంది అనమాట. మీడియం టు లో ఫ్లేమ్లోనే వీటిని అన్నీ ప్రిపేర్ చేసుకోండి. చూసారా ఎంత బాగున్నాయో? మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.